శ్రీ విష్ణు యమహా షోరూమ్ వారి బ్రాంచీలు శ్రీకాళహస్తి, వెంకటగిరి, కోట, తడ, రాపూరు బ్రాంచీలకు సంబంధించి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా బ్రౌచర్ లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బండి కొంటే కారు ఉచితం, ప్రతి వాహనం కొనుగోలుపై లక్కీ డ్రా ద్వారా కారుని గెలుపొందే అవకాశం ఉంది అని తెలిపారు. వీటితో పాటు ప్రతి యమహా వాహనం కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతిని పొందగలరు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ యమహా సుబ్రహ్మణ్యం, మేనేజర్ రమేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బండి కొంటే ఓకే. యమహా సుబ్రహ్మణ్యం గారు కొత్తగా బ్రోచర్ ఒకటి విడుదల చేశారు. ఆ కాన్సెప్ట్ ఏంటంటే బండి కొంటే కారు ఉచితం. అంటే ప్రతి బండి కాదు, అది లక్కీ డిప్ తీస్తారు. తీసిన తర్వాత ఎవరైతే అదృష్టవంతుడు ఆ యొక్క కారును వరిస్తాడో ఆయనకి ఆ కారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మోటార్ ఫీల్డ్ రంగంలో దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మా సుబ్రహ్మణ్యంకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరెన్నో ఇక్కడ ఇటువంటి మంచి యూనిట్ని తీసుకొచ్చి ప్రజలకి సేవ చేయాలని చెప్పి యమహా సుబ్రహ్మణ్యం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాబట్టి యమహా సుబ్రహ్మణ్యం గారు ఒక మంచి మనిషి, ఎప్పుడు కూడా స్వార్థం ఎరిగినటువంటి మనిషి. నాకు సుబ్రహ్మణ్యం ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి కూడా నాకు బాగా తెలుసు. ఈరోజు నా చేతుల మీదుగా ఈ యమహా బ్రోచర్ని విడుదల చేసినందుకు మరొకసారి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నా చేతితో స్టార్ట్ చేస్తే సక్సెసే 100%, దాంట్లో రెండో మాట లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యమహా బండి కొంటే కారు ఉచితమైనటువంటి స్కీమ్ కూడా సూపర్ సక్సెస్ కావాలని, అలాగే నాకు కూడా కొనాలనిపిస్తుంది కారు ఏమన్నా ఏమన్నప్పటికీ అదృష్టవంతులు ఎవరో ఆ రోజు కూడా కారు అప్పుడు కూడా నన్ను తీసుకొచ్చి నా చేతులు కూడా మీ కారు ఇప్పించాలని చెప్పి మా సుబ్రహ్మణ్యానికి తెలియజేస్తూ మరొకసారి ఆల్ the best Subrahmanyam. నీ యొక్క వ్యాపార రంగంలో దినదినాభివృద్ధి చెంది గూడూరికి మంచి పేరు తెచ్చి ఒక మంచి పారిశ్రామికవేత్తగా ఎదగాలని చెప్పి వెలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.